నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఎంతోమందికి రీచ్ అవుతుందంటండి. అయితే ఇది వీడియో ఏంటంటే ఇది నాలుగైదు రోజుల నుంచి వీడియో అండి. అయితే ఫుల్ వీడియోలు పెట్టలేదు కదా ఈ మధ్య, చిన్న పని ఉండి ఎడిట్ చేయడానికి టైం లేక పెట్టలేకపోయానండి. అయితే ఇది ఎలక్షన్ అయిపోయిన కాడి నుంచి వీడియోస్ పెట్టానండి. షార్ట్లో కూడా పెట్టాను. దివ్య ఇలాగా బీరకాయలు తెచ్చారు, వాళ్ళ నాన్న దెబ్బలాడుతుందండి.
ముదురు
ఇంకా అప్పుడు నేను వీడియో తీయాలనిపించి తీసాను, వాళ్ళిద్దరు మాటలు వింటారని.
దివ్య, నాన్న నిన్ను బయటికి తీసుకెళ్తా అన్నాడు, మామిడికాయలు కొనుక్కోవడానికి.
దాంట్లో
రావట్లేదు, అదే
ముదిరిపోయింది అది, మరి చూసుకొని తేవాలి కదా.
చూసుకొని తింటే
ముదిరిపోయినా తెలితే ఇలా నొక్కితే.
కూతుర్ని కూల్ చేయడానికి మామిడికాయలకి వెళ్దామమ్మా మన ఇద్దరం కూడా తీసుకెళ్తానులే అని చెప్తున్నాడు అంటే నేను వినలేదు. అయితే నవ్య చెప్తుంది, నాన్న తీసుకెళ్తాను అంటున్నాడు రా నిన్ను అనేసి మామిడికాయలకి తీసుకెళ్తాడంట అని చెప్తుందండి.
దివ్య, నాన్న నిన్ను బయటికి తీసుకెళ్తా అన్నాడు, మామిడికాయలు కొనుక్కోవడానికి.
మరి పెట్టేకు కింద మరి పెట్టు,
తాగరా, కొద్దిగా తాగు.
వద్దు, నేను తాగుతాను.
తాగు. మీ నాన్న అంత ప్రేమ.
తాగుతా తీయా, కాలిపోద్ది మూతి.
ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అండి, ఇంకా డ్యూటీకి వెళ్ళిపోయారు వాళ్ళు. తర్వాత ఏంటంటే ఇంకా స్వాతి వాళ్ళు వచ్చారు కదా ఎలక్షన్ చేయడానికి, ఇంకా వాళ్ళ ఆయన కూడా టిఫిన్ చేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు మధ్యాహ్నం చికెన్ చేసామండి, అదే చూపిస్తున్నాను. ఇంకా చికెన్ చేసి భోజనం చేసాం మధ్యాహ్నం. అది నేను తినేటప్పుడు మీకు క్లిప్ తీసి చూపిస్తున్నాను. ఇంకా భోజనం అయిపోయాక సాయంత్రము స్వాతి వాళ్ళు బయలుదేరిపోతున్నారండి. ఉండమన్నాను కానీ ఉండట్లేదు వాళ్ళు, వెళ్ళిపోవాలా పని ఉంది అంటున్నారు. అంతే పిల్లలకి స్కూల్ తీస్తే రావడానికి అవ్వదు కదమ్మా అంటేనేమో వింటలేదండి. సరే ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు. ఇంకోండి ఇక్కడేమో జ ఏడుస్తుందండి జైన వెళ్ళనని, ఇంకా వాళ్ళేమో తీసుకెళ్ళిపోతానని. ఏం చేస్తామండి, ఇంకా తాతకి మనవరాలకి అమ్మమ్మకి ఈ బాధలు ఉంటాయండి ఖచ్చితంగాని. పిల్లలు ఏడుతుంటే మనసు ఒప్పదు పంపడానికి, ఉండమంటే వాళ్ళు ఉండరు మాకు పని ఉంది అంటారు. ఇంకా సరే ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు. ఈవిడే కప్పులు కొన్నదంట స్వాతి, అవి పట్టుకొని బయలుదేరుతున్నారండి.
వంగ తల్లి మీ అమ్మ మా ఇంటికి రమ్మంటే రానంటుందే. రమ్మనమ్మా, ఏంటమ్మా?
వస్తారా? వస్తారా?
వస్తాం వెళ్ళేటప్పుడు.
మీ అమ్మ బాగా నువ్వు ఇది అలవాటు చేసేసింది. పట్టు.
బాయ్ బాయ్ చెప్పమ్మా తాతమ్మకు.
సరే మరి వెళ్తున్నామే, బాయ్.
బాయ్.
నాన్న చూడు ఎత్తేసుకున్నాడు.
పెట్టేసుకున్నాను. దివ్య
బాయ్ అక్క. ఎక్కడ ఉంటుంది?
నవ్యకి చెప్పు మరి. నవ్య వచ్చేద్దేమో అని మీ గురించే ఉన్నాను, లేకపోతే ఇందాక ఐదు గంటలకు వెళ్ళిపోము వెళ్ళిపోదాం అన్నారు.
నవ్య దివ్య వచ్చాక వెళ్దామని ఉన్నదండి సాయంత్రం వరకు. ఇంకా వాళ్ళు ఇంక రాలేదు, లేట్గా వస్తున్నారని బయలుదేరింది. ఇంకా ఇంకోండి ఇక్కడేమో జైనా ఏడుతుంది, మనసు ఏదోలా ఉందండి. ఉంచమంటే ఉంచునండి, కాకపోతే ఏంటంటే జైనా అసలు పిల్లలతో కూడా ఆడుకోవడానికి వెళ్ళట్లేదండి. ఇంకా ఫోనే, ఇంకా అస్తమానం ఫోన్ ఇయ్యని కూర్చుంటుంది. మేమేమో ఏం అనలేక ఇచ్చేస్తున్నాము. వాళ్ళ తాత ఉంటే వాళ్ళ తాత, నేనుంటే నేను ఫోన్లు ఇచ్చేస్తున్నాము. ఇంకా అందుకే వాళ్ళ అమ్మకి ఇష్టం లేక
పొద్దున్న తీసుకొస్తాను నేను.
అమ్మమ్మ నల్గొండ వెళ్తుందంటే అప్పుడు తీసుకెళ్తుందంట.
ఇదంతా తెలుసుకో ఇక్కడ.
బాయ్ ఏడకో. పొద్దున్న నా తాత వచ్చేసి తీసుకొచ్చేస్తాడులే.
ఎప్పుడు వెళ్తున్నావమ్మా నువ్వు?
ఏమా వెళ్తాను ఇగో ఒక నాలుగైదు రోజుల్లో మరి వెళ్ళాలి కదా.
వెళ్తే నువ్వు వారం రోజులు ఉండు చెత్త పెట్టి చాలా రోజులు ఉండి వస్తావు.
ఓ వారం వారం పది రోజులు.
పది రోజులు చూడు మరి, పది రోజులు ఉంటుందంట.
నల్గొండ కూడా వెళ్ళాలి కదండి. ఇంకెక్కడేమో ఇక్కడ పనులు చూస్తే ఇక్కడ ఎలాగ ఉంటాయండి, అక్కడికి వెళ్ళకపోతే అక్కడ గొడవలు అలాగ ఉన్నాయి. మీకు ఆల్రెడీ నల్గొండ వీడియోలు అన్నీ పెట్టాను, మీరు చూసే ఉంటారు చాలామందిని. అయితే ఇంక మళ్ళీ అక్కడికి వెళ్ళాలండి. ఆ గోడ కట్టించేసి ఆ బాత్రూమ్ కట్టించేస్తే కొద్దిగా నా ప్రాణానికి ప్రశాంతంగా ఉంటుంది. ఏదో మా అమ్మ ఇచ్చిందని నేనేదో చేద్దా ఏదో ఇద్దరు సంతోషంగా ఉంటారు కదా అనుకుంటే ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ గొడవలు అయిపోయాయండి. ఇంకా అక్కడికి వెళ్ళాలా అదో టెన్షన్ ఎక్కువైపోయింది నాకు. వెళ్ళాలి అక్కడ పది రోజులు ఉండాలి, మళ్ళీ ఇక్కడ ఎలాగా అనేసి అదో బాధ అయిపోయిందండి. ఇంకా స్వాతి వాళ్ళు బయలుదేరిపోతున్నారు. ఇంకా ఎక్కించుకో అంటే వాళ్ళ తాత తీసుకెళ్ళి ఇంక ఏడుతుంటే మొత్తానికి బతిలాడి పొద్దున్న వస్తానులే అమ్మ ఏడవకని చెప్పి బండి మీద కూర్చోబెట్టాడు. పిల్లలు అమ్మమ్మ తాతయ్యల దగ్గర నానమ్మ తాతయ్యల దగ్గర చాలా గారం పడతారు. కానీ ఏం చేస్తామండి, మనమేమో ఏమనలేము పిల్లల్ని, వాళ్ళేమో మన మాట వినరు. ఇంకా తప్పదు కదా పంపించేసాము. ఇంకా ఇదేమో మరుసటి రోజున సాయంత్రం అండి రమాదేవి గారు ప్రేయర్ పెట్టించారు. అదే దిలీప్కి మ్యారేజ్ అయింది కదా, ఇంకా వాళ్ళేమో తిరుగు మరుగుళ్ళు చేస్తారండి. మూడు సార్లు తిరుగుతారు కదా అక్కడికి, అత్తోరింటికి అమ్మగారింటికి. ఇంకా అది అయిపోయాక బెంగళూరు వెళ్ళాలి కదా. దిలీప్ వచ్చి డేటా సైంటిస్ట్ అండి, మీకు తెలిసిందే కదా, ఇంతకు ముందు కూడా వీడియోలో చెప్పాము. ఇదిగో దిలీపు అయితే డేటా సైంటిస్టు వెళ్ళిపోవాలి కదా మరి, ఇంకా పెళ్ళి అయిపోయింది. ప్రేయర్ పెట్టించి పంపుతాం. ఇంకా మనం మామూలు క్రైస్తవులు అయితే అలాగే చేస్తాం కదా, ఏ కార్యానికన్నా ముందు ప్రేయర్ పెట్టిస్తాం.
ప్రసన్న నవ్వుతున్నాడండి. ప్రసన్న అంటే పెద్ద అబ్బాయి, చెప్పాను కదా, రమాదేవి గారు పెద్ద అబ్బాయి అనమాట. నేను వీడియో తీస్తున్నానని నవ్వుతున్నాడు. సరే అండి. ఇంకా అంటే ఆ రోజు రామ పాశ్రమ్ గారిది బర్త్డే అండి. ఆ ప్రేయర్ పెట్టించిన రోజే ఇంక పాశ్రమ్ గారికి కూడా కేక్ తెప్పించి ముందు పాశ్రమ్ గారి చేత కోయించారు. ఎందుకంటే సేవకులను గౌరవించాలి కదా, అందుకని ముందు ప్రేయర్ అయిపోయాక పాశ్రమ్ గారితో కేక్ కోయించి, ఇంకా కేక్ కోస్తాక ఒకరికొకరు పాస్టర్ గారు, పాస్టమ్ గారు, తర్వాత సంఘస్థులు అందరం ఇంకా పాస్టర్ అమ్మకి బర్త్డే చెప్పి ఇంకా అక్కడ విషెస్ చేసి అన్నీ చాలా సరదాగా జరిగిందండి. ఇంకా తర్వాత మళ్ళీ దిలీప్ వాళ్ళకి కూడా కేక్ కోసారనమాట. ఇంకా వాళ్ళు కూడా కేక్ కోసారు. వాళ్ళు కూడా ఇంకా వాళ్ళ అత్తగారు, మళ్ళీ తర్వాత సంఘస్థులు అందరూ కేకు కోసారండి. అయితే ప్రసన్న మటుకు సంఘంలో ఎవరు చిన్నపిల్లల బర్త్డే అయినా సరే, ఇంకా సంఘస్థుల పిల్లలు ఎవరు బర్త్డే అయినా సరేనండి కేక్ తెప్పిస్తారు. ప్రసన్న తెప్పించారు పాస్టమ్ గారికి కూడా కేకు. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళ అంటే ఇంకోండి ప్రియత అండి, పెద్ద కోడలు, రమాదేవి గారు పెద్ద కోడలు పాస్టమ్ గారికి పెడుతున్నారు. ఇంకా వాళ్ళు ఇద్దరు కోడళ్ళు కూడా వెళ్ళి పాస్టమ్ గారికి పెట్టారనమాట కేకు. చాలా సరదాగా జరుగుతుందండి ప్రేయర్ అయిపోయాక. ఇలాంటివి ఏమైనా వేడుకలు ఉంటే చాలా సరదాగా సంతోషంగా చేసుకుంటాము సంఘంలో. ఇంకా అది అయిపోయాక ఇదిగోండి చెప్పాను కదా దిలీప్ కేక్ కూడా కోస కోయడానికి పెట్టారండి. ఇంకా దిలీప్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళు కూడా హ్యాపీగా జర్నీ చేయాలా, తర్వాత వాళ్ళ సాఫీగా వాళ్ళ జీవితం అంతా దేవుడి దయవల్ల సాగాలన్న ఉద్దేశంతో ఇంకా ప్రేయర్ పెట్టించారు కదా, ఇంకా కేక్ కోసుకున్నారు. అది ఇంకా అందరికీ పంచడానికి పూజ ఉంది కదండి మా మరిది గారు వాళ్ళ అమ్మాయి, ఇంకా కేకు అందరికీ పంచడం, తర్వాత స్వీట్లు కూడా అందరికీ పంచడం చేశారు. ఇంకా అది అయిపోయాక ఇంకా వాళ్ళు అందరూ ఒకరికొకరు కేకులు తినేసాక ఇంక మేము కూడా ఇంకోండి రమాదేవి గారు వాళ్ళ కోళ్ళకి పెడుతుంది. చాలా హ్యాపీగా ఉందండి రమాదేవి గారు. ఇది హస్కీ కుక్క అంటండి, మరి దీని పేరు అంటే హస్కీ అంట. దిలీప్ పెంచుకుంటున్నాడు, కానీ దీన్ని దీన్ని పెంచడం చాలా కష్టమండి. అది మనలాంటి వాళ్ళకైతే సాధ్యం కాదు. దిలీప్ కాబట్టి అంత జీతగాడు కాబట్టి దాన్ని పెంచుతున్నాడు. మరి పేరు అయితే రాధిక అండి. ఇంకా ఆ కుక్క కూడా వెళ్ళిపోద్ది, మీకు షార్ట్లో కూడా పెట్టాను. ఇదిగోండి స్వీట్లు ఇచ్చారు. ఇంకా ఆ కుక్కను పెంచే డబ్బులు ఉంటే మన ఇంట్లో పెళ్లి చేసేయచ్చండి పిల్లలకి. మన ఇంట్లో అంటే మా ఇంట్లోనండి, మళ్ళీ అందరినీ అన్నట్టు కాదు. అయితే ఇంకా స్వీట్లు ఇచ్చారు కదా తీసుకొని ఆ నైట్ వచ్చేసాము. మరుసటి రోజు అండి ఈ పాస్టర్ గారు కూడా చాలా క్రితమే మనకి ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పరిచయము. అయితే ఏదో టీవీ పోయిందంట, ఇంకా ఆయన టీవీ చేయించాలని అంకుల్ గారి దగ్గరకు వచ్చి మాట్లాడారు. ఇంక మాట్లాడితే మజ్జిగ ఇచ్చాము, తాగేసాక ఇంక రమ్మని, చాలా సంవత్సరాల తర్వాత కలిసాం కదండి, చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇంకా ఆయన రమ్మని ఇంకా ఆయన ప్రేయర్ చేసి బయలుదేరారండి. ఇంక ఈరోజు మార్నింగు దివ్యాలు బయలుదేరేటప్పుడు పడిపోయింది చూడండి.
డబ్బులు పాల్ట్ కానీ
అత్తమానం పడిపోతారు ఏటమ్మా ఇప్పుడు మూడోసారి.
అంత అలా పడ
తల పడిపోతాడు తీతూ బాబు.
మానే ఇవాళకి. అయ్యో తడిగుడ్డ కట్టామా?
మా ఉద్యోగం కోసం తడిగుడ్డ కట్టాలంటే ఇంట్లో పడుకోవాలమ్మా. ఈవిడ డ్యూటీకి వెళ్ళి తడిగుడ్డ.
పర్లేదు, తడిగుడ్డ కట్టుకొని కూడా వెళ్ళొచ్చు, వెళ్ళాలనుకుంటా.
నువ్వు నేను ఇంజక్షన్ చేస్తానంటున్నాను కదా, చేయించుకోమని చెప్పవే, వాపంతా లాగేద్దంటుంటే.
వద్దు పదండి.
పడిపోయింది కాలు మెల్లడిపోతే తడిగుడ్డ కడితే తొందరగా లాగుతుందండి. మరి కట్టుకోమంటే కట్టుకోవట్లేదు, వెళ్ళిపోతుంది. ఈ వీడియో అంతానండి ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజు నుంచి ఏమేమి జరిగిందో మా ఇంట్లో, మేము ఎక్కడికి వెళ్ళామో అన్నీ మీకు మీ మీకు చూపిస్తున్నాను. నన్ను ఆదరిస్తున్నారు, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి, బాయ్ అండి.